హలో అండి, welcome back to my channel Indu tech Telugu channel. అందరూ పండగ బాగా చేసుకున్నారా? సో మేమైతే చాలా చాలా హ్యాపీగా చేసుకున్నామండి. నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాము. అక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇప్పుడైతే నేను మీకు పిండి వంట అయితే చూపించబోతున్నాను. సో అది వచ్చేసి చెక్కలండి. మేమైతే ఆ రోజు చెక్కలు అయితే చేసుకున్నాము. చూసారు కదా, బియ్యం పిండి చెక్కల కోసం బియ్యం పిండి మా అత్తయ్య గారు ఆల్రెడీ పట్టించేశారు. దీంట్లో కొంచెం కొత్తి కరివేపాకు వేసాను. సో నెక్స్ట్ వచ్చేసి అల్లం చిన్నులపాయి అండ్ ఒక టీ స్పూన్ జీలకర్ర, అవి కూడా మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను పచ్చెన పచ్చెనగపప్పు వేసుకుంటారండి. మామూలుగా అయితే నేనైతే పెసరపప్పు నానబెట్టాను. అంటే పెసరపప్పు వేసుకుంటారు, పచ్చెనగపప్పు వేసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎలా వేసుకునే వాళ్ళు అలా వేసుకుంటారు. సో ఇది మా స్టైలు, మా అత్తయ్య గారి స్టైల్లో మాత్రం మేమైతే చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆ పిండిలో అయితే పిండికి తగినంత కారం అయితే వేస్తుంది అత్తయ్య. చూడండి, అంటే మీరు తీసుకునే పిండిని బట్టి మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. మేమైతే త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాము. వేసి ముందు బాగా మిక్స్ చేసుకోవాలండి. కారము, కరివేపాకు అవి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వెన్నపూస అయితే వేస్తున్నామండి కొంచెం. ఎందుకంటే వెన్నపూస వేయటం వల్ల చాలా క్రిస్పీగా అయితే వస్తాయి చెక్కలు. సో నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ జీలకర్ర అవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ముందు అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాతే వాటర్ యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలి. సో చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి నానబెట్టుకున్న పెసరపప్పు అవి కూడా యాడ్ చేస్తున్నాను. చెక్కలు అయితే చాలా బాగుంటాయండి, క్రిస్పీగా వస్తాయి. వెన్నపూస వేయడం వల్ల చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. అంటే గట్టిగా ఉండకుండా పెద్దవారు కానీ నార్మల్గా పిల్లలు కానీ తినే తినగలిగే విధంగా అయితే ఉంటాయి. సో అందుకని వేస్తున్నాము. సో మీరందరూ పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. పిండి వంటలు అయితే చేసుకున్నాము, కజ్జికాయలు చేసుకున్నాం, చెక్కలు చక్రాలు అన్నీ చేసుకున్నాం. సో ఫస్ట్ చెక్కలు అయితే చూపిద్దామని నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరి స్టైల్లో వాళ్ళైతే చేసుకుంటారు, మా స్టైల్ కూడా చూడండి. మీకు ఒకవేళ నచ్చినట్టయితే కనుక మీరు కూడా ట్రై చేయొచ్చు, నో ప్రాబ్లం. సో కారాలు అయితే నేనైతే షూట్ చేయలేదండి, ఎందుకంటే కారాలు అనేవి కూడా అందరూ చేసుకుంటారు కదా. సో చూసారు కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాం. ఆ వాటర్లో అయితే రాక్ సాల్ట్ అయితే వేసామండి. సాల్ట్ అయితే నేను పిండిలో వేయలేదు. రాక్ సాల్ట్ అయితే ఆల్రెడీ అత్తయ్య గారు నీళ్ళలో వేసి పెట్టారు. ఆ వాటర్ అయితే మిక్స్ చేస్తున్నారు. చూసారు కదా, చూసారు కదా, ఆ విధంగా అయితే మనం కలుపుకోవాలండి. పిండి అయితే జోరు అవ్వకూడదు. పిండి జోరు అయిందంటే మనకు చెక్క అనేది విరిగిపోతుంది మనం ప్రెస్ చేసుకునేటప్పుడు. సో చూసారు కదా, అలా కలిపేసుకొని మొత్తం ముద్దలు చేసుకొని చెక్కలు అయితే ఒత్తేసుకున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వాటిని అయితే బాగా కాల్చి పక్కన కూడా పెట్టేస్తున్నాం. సో అంతేనండి, చా చెక్కలు అయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే రెడీ అయిపోతాయి. సో ఇవైతే మా స్టైల్లో అయితే మేము చేసుకున్నామండి. ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకోవడం అనేది చా ఎవరిష్టం వాళ్ళది కదా. సో మేమైతే ఇలా చేసుకుంటాము. మీకు కనుక ఈ వంట కనుక నచ్చినట్టయితే, ఈ చెక్కల రెసిపీ పిండి వంట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పర్టికులర్లీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి కజ్జికాయల వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. సో ఎవరిష్టం వాళ్ళది. చూసారు కదా, ఫైనల్లీ మన చెక్కలు అయితే ఎగ్జాక్ట్ రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అండి. చాలా బాగా పొంగినాయి అండ్ చాలా క్రిస్పీగా వచ్చినాయి. పర్ఫెక్ట్గా సాల్ట్ కానీ కారం కానీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయినాయి. సో అదే రోజు చక్రాలు కూడా చేసుకున్నామండి. సో చక్రాల పిండి కూడా కలిపేశారు అత్తయ్య. సో ఇదైతే నేనేం షూట్ చేయలేదు, లైట్ లైట్గా అండ్ సో సోగా చూపిస్తున్నాను అంతే. అదే రోజు మేము భోగి రోజు మాత్రం చెక్కలు చక్రాలు అయితే చేసుకున్నాము. చూసారు కదా, చెక్క చక్రాల పిండి కూడా కలిపేసాము ఆల్రెడీ, అవి కూడా వేసేస్తున్నాము. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి please. Thank you for watching. Thank you for watching friends. Bye bye. Bye bye.